V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనం స్కిన్ స్పెషలిస్ట్ ఇంకా ఆస్థెటిక్ డెర్మటాలజిస్ట్ సుధావాణి మ్యామ్తో ఉన్నాము. సో చాలామందికి ఏజ్ తక్కువగా కనిపించాలి అంటే, ఇప్పుడు కాస్త ఏజ్ ఎక్కువైనా కానీ యంగ్ లుక్తో కనిపించాలనే ఆ క్రేవింగ్ అనేది అందరిలో ఉంటుంది. నార్మల్గా మనం హీరో అండ్ హీరోయిన్స్ని చూసినట్లయితే వాళ్ళు 60స్లో 70స్లో ఉన్నా కానీ చాలా యంగ్గా కనిపిస్తూ ఉంటారు. వాళ్ళకంత ఏజ్ అని అంటే తెలియని వాళ్ళైతే అంత ఏజ్ అని కూడా అనుకోరు. మరి మనం కూడా అంతే యంగ్ లుక్గా కనిపించాలి అంటే మన లైఫ్ స్టైల్ కానీ, ఫుడ్ హ్యాబిట్స్ కానీ, మన రొటీన్ అనేది ఎలా ఉండాలి అండ్ ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే మ్యామ్.
నమస్తే.
ఎలా ఉన్నారు మ్యామ్?
గుడ్ మా. ఎలా ఉన్నారు?
మ్యామ్, చాలా మందికి ఏంటంటే ఇప్పుడు ఎవరినైనా ఇన్స్పిరేషన్గా తీసుకుంటే, ఒక హీరో హీరోయిన్స్ని తీసుకుంటే, వాళ్ళ లైఫ్ టైంలో ఎంత మేకప్ వేసుకున్నా, ఎంత కష్టపడినా, ఎండలో వర్క్ చేసినా, వానలో వర్క్ చేసినా, వాళ్ళు ఎలా ఉన్నా కానీ చాలా యంగ్గా కనిపిస్తారు. అందరూ కూడా చాలా కొంతమందే ఉంటారు.
అవును.
మిగతా హీరోస్తో కంపేర్ చేస్తే కొంతమంది, చాలా తక్కువ మంది చాలా యంగ్ లుక్తో కనిపిస్తూ ఉంటారు. సో అందరిలో ఉండే ఆసక్తి, మేము తక్కువ ఏజ్గా కనిపించాలి అన్నప్పుడు మనం ఏం చేయాల్సి ఉంటుంది? అసలు మన రొటీన్ అనేది ఎలా ఉంటే మంచిది?
అంటే మీరన్నట్టు అందరూ ఒకటేలాగా కనిపించరు. ఇప్పుడు కొంతమందికి ఏజింగ్ చేంజెస్ అనేవి చాలా తొందరగా వచ్చేస్తాయి.
అవును.
కొంతమందికి తొందరగా వచ్చినా కూడా వాళ్ళేం చేస్తారు అంటే చక్కగా మెయింటైన్ చేసుకుంటూ ఏజ్ కనపడకుండా చేస్తారు. కొంతమందికి జెనెటిక్‌గా వాళ్ళు ఏం చేయకపోయినా కూడా కొంతవరకు ఏజింగ్ అనేది కనిపించదు.
అవును.
బట్ మెయిన్ ఏంటి అంటే మనకి ఆ ఇంటెన్షన్ అనేది ఉండాలి. సో, నేను ఎలా కనపడాలి అనేది డిసైడ్ చేసుకోవాల్సింది ఎవరికి వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలా ఉండాలి అనంటే నేను అలాగా నన్ను నేను మార్చుకోవాలి.
ఓకే.
రైట్? అంతే కదా! ఇప్పుడు ఆ ఇంటెన్షన్ లేకుండా మనం ఏం చేయలేం.
అవును.
First point. So, నేను యంగ్‌గా కనిపించాలి అన్నప్పుడు అది that starts from their life style. మీరన్నట్టు life style, eating habits and then skin treatments.
okay. Okay.
ఈ 3 ఇంపార్టెంట్. సో, ఇప్పుడు ఓన్లీ లైఫ్ స్టైల్ చేంజెస్‌తో అంత చేంజ్ రాకపోవచ్చు. లేదా కొంతమందికి their life style is very good. కానీ వాళ్ళ స్కిన్‌లో ఏజింగ్ చేంజెస్ అనేవి తొందరగా వచ్చేస్తాయి.
ఓకే.
సో, అలాంటప్పుడు స్కిన్ ట్రీట్మెంట్స్ కంపల్సరీ. సో, ఓవరాల్‌గా ఏముంటుంది అంటే ఫస్ట్ లైఫ్ స్టైల్. అంటే లైఫ్ స్టైల్ అనగానే ప్రతి ఒక్కళ్ళు లైఫ్ స్టైల్ గురించే మాట్లాడుతున్నారని అనుకోవచ్చు. బట్ అది చాలా ఇంపార్టెంట్. మన సర్కేడియన్ రిథమ్ అనేది బాడీలో ఉంటుంది. అదేంటి అంటే స్లీప్ ప్యాటర్న్‌ని డిసైడ్ చేస్తుంది. సో మనం ఇన్ని గంటలకి పడుకోవాలి.
హ్మ్.
సో అంటే సూర్యాస్తమయం అవ్వగానే పడుకోవడం, మార్నింగ్ లేవడం. సో దాంతో ఏమవుతుంది, ఆ సెల్స్ అన్నీ కూడా రెజ్యూనేట్ అవుతాయి. So whatever damage happened in the morning అది అంతా పోతుంది.
okay.
So sleep is very important.
హ్మ్.
అది కూడా స్లీప్ ప్యాటర్న్, ఎన్ని గంటలు పడుకున్నాము అనేది కాదు, ఎప్పుడు పడుకున్నాము అనేది కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు 3 o'clock early morning 3 o'clock పడుకొని 11 వరకు పడుకొని I have 8 hours sleep అంటే అలా ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, సో అది ఒకటి.
ఓకే.
రెండోది ఎక్కువసేపు మొబైల్స్, తర్వాత ఈ ల్యాప్టాప్ ముందు ఉండడము. సో దీంతో కూడా ఏమవుతుంది అంటే ఎంతైనా సరే వాళ్ళకి ఆ స్లీప్ ప్యాటర్న్ డిస్టర్బ్ అవుతుంది.
హ్మ్. అవుతుంది.
సో అది రెస్ట్రిక్ట్ చేసుకోవాలి, స్క్రీన్ టైమ్ రెస్ట్రిక్ట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఫుడ్ డైట్ విషయానికి వస్తే ఇప్పుడు స్విగ్గీలు అవన్నీ ఉన్నాయి, ఏది కావాలంటే అది నిమిషాల్లో మన దగ్గర ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఏది పడితే అది తినేస్తే కూడా ప్రాబ్లమే.
హ్మ్.
So healthy food, healthy diet. ఆహారం ఎక్కువగా తిన్నా కూడా అది విషంలానే అయిపోతుంది.
హ్మ్. okay.
More calories are dangerous, అంతే కదమ్మా.
<chuckles> అవును.
ఎంత కావాలి, ఫ్రూట్స్ ఎంత, ప్రోటీన్ ఎంత, ఇలా.
హ్మ్.
సో అట్లా చూసుకుంటే అది ఒకటి.
హ్మ్.
తర్వాత ఏజింగ్, స్కిన్ చేంజెస్కి వచ్చేస్తే ఇది వరకటి కన్నా కూడా ఇప్పుడు వాళ్ళల్లో తొందరగా స్కిన్ చేంజెస్ వచ్చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు 50s, 40sలో చూసే చేంజెస్ ఇప్పుడు మనం 30sలోనే చూస్తున్నాం.
అవును. అవును.
ఎందుకు అంటే స్ట్రెస్, అదే అన్నాం కదా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఇంపార్టెంట్ అని.
హ్మ్. హ్మ్.
సో ఈ స్ట్రెస్ వల్ల కానివ్వండి, లేకపోతే వాళ్ళ జాబ్, తర్వాత ఈ మొబైల్స్, సో దీని ముందు ఎక్కువసేపు ఉండడం వల్ల పిగ్మెంటేషన్ వచ్చేస్తుంది, రింకిల్స్ చాలా తొందరగా వచ్చేస్తున్నాయి, స్కిన్ డ్యామేజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
దాంతోపాటు ఎన్వైరన్మెంటల్ పొల్యూషన్, ఇది చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే ఆ ఓజోన్ లేయర్ అది డిప్లీట్ అయిపోతుందో స్కిన్ కూడా డ్యామేజ్ అవుతుంది.
హ్మ్.
So many pollutants are there in the air, అవి కూడా డ్యామేజ్ చేస్తాయి.
హ్మ్.
So దీంతో ఏజింగ్ అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది.
okay. హ్మ్. హ్మ్.
అందుకని డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. సో స్కిన్ అనేది ఓవరాల్గా మీ హెల్త్ని రిప్రజెంట్ చేస్తుంది.
ఓకే. హ్మ్.
సో స్కిన్ క్వాలిటీని బట్టి సో హెల్దీయా కాదా అని కూడా చెప్పచ్చు, అట్లా అన్నమాట.
హ్మ్. హ్మ్. అసలు స్ట్రెస్ అనేది స్కిన్ హెల్త్‌ని ఎఫెక్ట్ చేస్తుంది అనేది నిజంగా ఇప్పుడు ఇంత డేంజరస్ అని నేను కూడా తెలుసుకున్నాను ఇప్పుడు. అండ్ ట్రీట్మెంట్స్ విషయానికొస్తే ఇప్పుడు ఎవరికి సజెస్టబుల్ మ్యామ్? ఇప్పుడు అందరూ ఇప్పుడు 60, 70లో ఉన్నవాళ్ళు నా దగ్గర మనీ ఉంది. నేను అఫోర్డబుల్. నేను పెట్టగలను మనీ.
ఎస్,
నేను యంగ్ లుక్ కనిపించాలి అంటే వాళ్ళ విషయంలో వర్కౌట్ అవుతుందా?
అవుతుంది. కొన్ని కొన్ని ట్రీట్మెంట్స్ వరకు. అంటే ఇప్పుడు జనరల్గా 70s, 60s వాళ్ళే ఈ మధ్య ఎక్కువగా వస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు వాళ్ళకి ఆ ఛాన్స్ లేదు, అప్పుడు ఇట్లా మెయింటైన్ చేసుకోవాలని కానీ ఇన్ని రకాల స్కిన్ ట్రీట్మెంట్స్ కూడా లేవు.
లేదు. హ్మ్.
సో వాళ్ళు ఒకటేసారి వాళ్ళ స్కిన్ అంతా కూడా లాక్సిటీ అయినప్పుడు డెఫినెట్గా అంటే మనవడి మ్యారేజ్ ఉందనో లేదా మా గ్రాండ్ డాటర్ మ్యారేజ్ అనో అట్లా వస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో they are asking, అంటే వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తాము అంటే వాళ్ళకైతే సింపుల్ ట్రీట్మెంట్ సజెస్ట్ చేస్తాం.
హ్మ్. ఓకే.
సో సింపుల్గా వాళ్ళకి ఏది సూట్ అవుతుంది, like skin boosters, fillers, Botox, ఇంతకన్నా ఎక్కువ సజెస్ట్ చేయము.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
Because ఆ ఏజ్లో వాళ్ళకు కూడా అంటే స్ట్రాంగ్ ట్రీట్మెంట్స్ అవన్నీ కూడా they cannot tolerate.
హ్మ్.
So simple treatment.
హ్మ్.
ఈ రీసెంట్ రీసెంట్‌గానే ఒక 70 ఇయర్ ఓల్డ్ వచ్చారనమాట, For the facial rejuvenation.
ఓహ్! హ్మ్. హ్మ్.
So, డెఫినిట్‌గా వాళ్ళు వస్తున్నారు.
హ్మ్.
తర్వాత 20, 22 వీళ్ళు కూడా వస్తున్నారు. ఈ 22లో ఈ మధ్య దేనికొస్తున్నారంటే వీళ్ళకి అండర్ ఐ పిగ్మెంటేషన్ ఎక్కువైపోయి, ఈ అండర్ ఐ హాలోనెస్ వచ్చేస్తుందనమాట.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో, దాంతో వాళ్ళొస్తున్నారు. సో, వాళ్ళకి కూడా ఫిల్లర్స్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చేస్తోంది.
ఓహ్! ఓకే.
ఎందుకంటే చాలా ఇక్కడ గుంటలాగా అయిపోతే అది ఇంకా కళ్ళు నల్లగా, కంటి చుట్టూ నల్లగా కనపడ్డము అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అంటే ఇప్పుడు రిక్వైర్మెంట్ ఉంటే ఏజ్ అనేది పెద్ద సమస్య కాదు.
హ్మ్. Okay.
Unless until they are asking for వాళ్ళకి సూట్ అవ్వని ట్రీట్మెంట్స్ కానివి అంటే మేమే చెప్పేస్తాం.
హ్మ్. హ్మ్.
మా ఇది వద్దు మీకు.
హ్మ్. హ్మ్.
This is not suitable. మీరు ఈ ట్రీట్మెంట్‌కి వెళ్ళొద్దు. సింపుల్ ట్రీట్మెంట్స్ ఇవి అని డెఫినిట్‌గా సజెస్ట్ చేస్తూ ఉంటాం.
ఓకే. ఎప్పుడైనా ఎవరైనా హీరోయిన్ గాని, హీరో నాకిలా కావాలి, నేనిలా ఉండాలనుకుంటున్నాను, వీళ్ళ స్కిన్ లాగా నేను ఉండాలనుకుంటున్నాను. ఇట్లాంటి అన్‌ప్రాక్టికల్ అని అనుకోవచ్చు. ఇలాంటి సజెషన్ అంటే రిక్వైర్మెంట్స్ ఏమైనా వాళ్ళు అడుగుతూ ఉంటారా మ్యామ్ మిమ్మల్ని?
డెఫినిట్‌గా అందరికీ ఎట్లా అంటే మంచి స్కిన్ కావాలి.
ఆ! <chuckles> హ్మ్.
హెయిర్ బావుండాలి.
హ్మ్.
తర్వాత నాకు ఈ స్కిన్ తీసి ఇంకో స్కిన్ పెట్టేసేయండి.
ఓకే.
నా స్కిన్ చేంజ్ చేసేయండి.
వాళ్ళ స్కిన్ చాలా షైనీగా ఉంది. అలా కావాలి.
షైనింగ్‌గా ఉంటుంది.
హ్మ్.
ఇట్లా హెయిర్ గురించి కూడా చాలా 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 అంటే అసలు మనకెవరికీ రాని ఆలోచనలు కూడా అంటే వాళ్ళకలా అనిపిస్తూ ఉంటుందేమో.
ఓకే. హ్మ్. <chuckles> ఓకే.
సో, అట్లా వాళ్ళు కొన్నిసార్లు అంటే ఒక హీరోయినో, ఒక హీరోనో అలాగని లేదు వాళ్ళలాగా బాడీ బిల్డ్ చేయాలి అని ఇలాంటివి కావాలి.
హ్మ్. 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 సిక్స్ ప్యాక్స్ కావాలి మాకు అలాంటివి కూడానా?
హెయిర్ స్టైల్ అంటే అంత హెయిర్ అలా థిక్‌గా కావాలి అని కొన్ని కొన్ని చాలా డిఫరెంట్ డిఫరెంట్‌గా అడుగుతూ ఉంటారు.
<chuckles> ఓకే. హ్మ్. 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 హ్మ్.
సో, ఐబ్రోస్‌ని మొత్తం ఎట్లా చేంజ్ చేయాలి, షేప్ అంతా కూడా.
హ్మ్. ఓకే.
హ్మ్. ఇలా అడుగుతూ ఉంటారనమాట.
హ్మ్.
సో, కొన్ని కొన్ని సార్లు పాసిబిలిటీ ఉంది.
హ్మ్.
మోస్ట్ ఆఫ్ the times వాళ్ళు అడిగేవేవి పాసిబిలిటీ ఉండవు. సో, ఇక్కడ డెర్మటాలజీ అంటే ఇక్కడ మనం కాస్మెటాలజీ అంటే ఈస్థెటిక్స్, కాస్మెటాలజీ అనేది తీసేయండి.
హ్మ్.
ఈస్థెటిక్స్ అంటే ఏంటి? ఉన్న ఫీచర్స్‌ని మనం కొంచెం ఎన్హాన్స్ చేయగలం.
ఓకే.
అంతేగాని టోటల్‌గా మార్చలేం.
హ్మ్. హ్మ్.
అది ఒకటి వాళ్ళు అర్థం చేసుకోవాలి.
ఓకే. ఓకే. మ్యామ్, ఇప్పుడు యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్ అన్నప్పుడు అసలు ఏమేం ప్రొసీజర్స్ ఉన్నాయి? ఎన్ని టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి?
సో, యాంటీ ఏజింగ్ లేదా skin enhancement or skin quality improve చేయడానికి చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
ఓకే.
సో, స్టార్టింగ్ ఫ్రమ్ అంటే అసలు సింపుల్ ట్రీట్మెంట్ తీసుకుంటే హైడ్రాఫేషియల్.
హ్మ్. హ్మ్.
ఈ హైడ్రాఫేషియల్‌లో ఏమవుతుంది అంటే స్కిన్‌కి హైడ్రేషన్ కానివ్వండి, ఫైన్ లైన్స్ పోతాయి, పిగ్మెంటేషన్ అంటే డెడ్ సెల్స్ అన్నీ పోతాయి.
హ్మ్.
సో, దాంతో పాటు డైనమిక్ రింకిల్స్ ఫామ్ అవుతాయి.
ఓకే.
మనకి ఏజ్ వచ్చే కొద్దీ కంటి చుట్టూ రింకిల్స్ లేదా ఫోర్ హెడ్ మీద రింకిల్స్ ఇలా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వీటికి బోటాక్స్ చాలా బెస్ట్.
ఓకే. హ్మ్.
తర్వాత వాల్యూమ్ లాస్ ఉంటుంది ఏజ్ వచ్చే కొద్దీ.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఫ్యాట్ పోతుంది లేదా ఇక్కడ ఫ్యాట్ ఇదన్నీ.
హ్మ్. హ్మ్.
సో ఈ వాల్యూమ్ లాస్కి ఫిల్లర్స్ ఉన్నాయి, ఫిల్లర్స్ ఉన్నాయి.
ఫిల్లర్స్. ఓకే. హ్మ్.
తర్వాత కొంతమందికి బాగా చీక్స్ ఫ్యాట్ బాగుంటుంది అండ్ then జారిపోతాయి ఏజ్తో పాటు.
హ్మ్. హ్మ్.
ఓకే, దీనికి జౌల్స్ అంటాం.
హ్మ్.
సో దీనికి హైఫు ట్రీట్మెంట్ ఉంది, అంటే హై ఇంటెన్సిటీ ఫోకస్డ్ అల్ట్రాసౌండ్, ఇది ఒకటి ట్రీట్మెంట్.
okay.
దాంతోపాటు థ్రెడ్ లిఫ్ట్ కూడా ఉంటుంది. సో థ్రెడ్స్ ఇట్లా, సో ఇట్లా లిఫ్ట్ చేస్తుంది అనమాట, స్కిన్ లిఫ్ట్ అవుతుంది.
హుహు. ఓకే. అవి ఉంటాయా మ్యామ్ అలాగే? అంటే ఎలా ప్రాసెస్ అది?
అవి థ్రెడ్స్ వన్ ఇన్సర్ట్ చేసిన తర్వాత ఒక 2-3 మంత్స్కి కరిగిపోతాయి.
హ్మ్. హ్మ్.
బట్ అవి ఏం చేస్తాయంటే కొలాజన్ ఫైబ్రోబ్లాస్ట్ని స్టిమ్యులేట్ చేస్తాయి. సో దాంతో కొలాజన్ ఫామ్ అయ్యి స్కిన్ టైట్ అవుతుంది.
హ్మ్.
సో తర్వాత ఇక్కడ ఈ ఫర్రోస్, సో వీటన్నిటికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్.
ఓహ్! హ్మ్. హ్మ్.
అంతే కదా, యాక్నీ స్కార్స్ ఉన్నాయి, దానికి MNRF ఒకటి చేస్తాము, MNRF ఉంది, CO2 laser ఉంది ఫర్ స్కిన్ రీజువినేషన్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ఇప్పుడు ఐబ్రో షేపింగ్, ఇప్పుడు ఐబ్రోస్ ఇలా పడిపోతాయి, then we will inject filler వేస్తే అది ఇలాగా షేప్ వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
బోటాక్స్, ఇట్లా చాలా రకాల ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
స్కిన్ అంటే non surgical, all these are non surgical.
హ్మ్. Oh! Non surgical. And ఇప్పుడు మనం మాట్లాడుకున్నవన్నీ ఓన్లీ విమెన్ రిలేటెడా? మేల్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారా? మేము యంగ్‌గా కనిపించాలి గాని ట్రీట్మెంట్స్ కోసం గాని.
Yes,
హ్మ్.
మెన్కి కూడా.
ఓకే.
సో ఇప్పుడు మెన్ కూడా వస్తున్నారు బిఫోర్ మ్యారేజ్ లేదా ఆఫ్టర్ మ్యారేజ్ కూడా.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇది ఇప్పుడు కంపల్సరీ అయిపోయింది, అందరిలో ఉంటుంది.
మంచిగా కనిపించాలి అనేది అసలు అందరిలో ఉండే అది. ఆ! ఆ!
It's nothing wrong in that.
హ్మ్.
See, ఉన్న దాంట్లో నేను కొంచెం బెటర్గా కనిపించాలి అనేది చాలా జెన్యూన్ అది.
కనిపించాలి. హ్మ్.
సో దానికోసం మెన్ కూడా వస్తారు. మెయిన్గా మెన్ ఏంటంటే హెయిర్ కోసం వస్తారు.
హ్మ్.
అండ్ then pigmentation, వాళ్ళకి ఇక్కడంతా ఫోర్ హెడ్ మీద ఒకలాగా పిగ్మెంటేషన్ వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
Then scars.
హ్మ్.
అంతేకాకుండా ఇంకా కొంతమంది వస్తారు, so their skin is good but still they want to look good.
Okay.
So అది మెన్కి కూడా వచ్చేసింది ఇప్పుడు. సో మెన్ ఉమెన్ అని తేడా ఏమి లేదు.
<chuckles> ఓకే. హ్మ్. ఓకే. అండ్ ఇప్పుడు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ మ్యామ్, ఇప్పుడు మనం ఏ ఏ జనరేషన్‌లో ఉన్నాము? మరి ఈ కాస్మెటిక్ సర్జరీస్‌లో ఏ పాత్ర ఎంతుంది? ఇప్పుడు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఏమున్నాయి?
అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఇప్పుడు నేను మాట్లాడాను కదా, దీంట్లోనే కాంబినేషన్ ఉంది. ఇప్పుడు MNRF ఉంది.
ఓకే. హ్మ్.
ఈ MNRFతో పాటు మనకి మైక్రో నీడ్లింగ్ RF కాంబినేషన్ ఉన్నాయి.
హ్మ్.
పీకో లేజర్స్ ఉన్నాయి. ఇప్పుడు CO2 laser అన్నాను, దానిలో కాంబినేషన్ CO2 erbium lasers, రెండు లేజర్స్ కలిపి ఉన్నవి.
ఓకే. హ్మ్. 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 ఓకే.
తర్వాత ఈ క్యూ స్విచ్ లేజర్లో పీకో లేజర్ అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా అడ్వాన్స్డ్ ఏముందంటే ఎగ్జోజోమ్స్ కూడా వచ్చేసాయి.
హ్మ్.
ఈ ఎగ్జోజోమ్స్ అనేవి DNA material అనమాట.
ఓకే.
సో ఈ DNA material ఎప్పుడైతే మనము ఇద్దరు హెయిర్కి కానీ స్కిన్కి కానీ వాడతామో అది కూడా చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది.
హ్మ్.
అంటే ఎక్కువ పెనట్రేషన్ లేకుండా, ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. మీరు అన్నట్టు ఇప్పుడు ఏఐ జనరేషన్లోనే ఉన్నాం. ఇప్పుడు ఒకప్పుడు ఫిల్లర్స్ ఇవ్వాలి అంటే అంత ఎస్టిమేట్ వేసుకొని, ఓకే ఇక్కడ ఇంజెక్ట్ చేయాలి, ఇది సేఫ్ ప్లేస్ అనుకుని, అంటే మనం బ్లైండ్గా ఇచ్చేసేవాళ్ళం, this is the safe place అని. ఇప్పుడు అల్ట్రాసౌండ్ గైడెడ్ ఫిల్లర్స్. సో అక్కడ ఎక్కడ ఇవ్వాలి, మనం సేఫ్ జోన్లో ఉన్నామా లేదా, మనం కరెక్ట్ ప్లేస్లో ఉన్నామా లేదా అనేది అల్ట్రాసౌండ్ గైడెడ్ ఫిల్లర్ అవి ఉన్నాయి. తర్వాత ఏఐ అనాలిసిస్ కూడా వచ్చేసింది.
ఓకే. ఓకే.
సో ఏఐ రోల్ డెఫినెట్గా ఉంది ఇది.
చాలా మంది ఇప్పుడు ఇంటర్వ్యూస్‌లో కూడా కొంతమంది ట్రోల్ అయ్యారు. అంటే స్టార్టింగ్‌లో వాళ్ళు సోషల్ మీడియాకి వచ్చినప్పుడు గానీ, ఇప్పుడు కనిపించే అపియరెన్స్ కానీ టోటల్ డిఫరెంట్ ఉంటుంది. కొంతమందయితే అంటే మనం వాళ్ళని డిస్క్రిమినేట్ చేయట్లేదు. బట్ చాలా ఉన్న సైజ్ కన్నా చాలా బిగ్ సైజ్ లిప్స్, చీక్స్ కూడా ఎక్కువగా కనిపించడం. అసలు ఒక బొమ్మలాగా ఏంటి ఇలా మారిపోయారు ఏంటి అనిపిస్తూ ఉంటుంది. సో ఇది బొటాక్స్ ట్రీట్మెంటా? లేకపోతే ఫిల్లర్ ట్రీట్మెంటా? ఈ రెండిటి మధ్య డిఫరెన్స్ ఏంటి?
So good question. So మీరు అన్నట్టు చాలామంది యాక్ట్రెస్లు కానీ యాక్టర్లు కానీ ముందున్న దానికన్నా చాలా మారిపోతారు.
అవును.
రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను శృతి హాసన్ గారిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ ఫస్ట్లో ఉన్నప్పటికీ తర్వాత ఆమె నోస్ జాబ్, తర్వాత ఫిల్లర్స్ ఇవన్నీ చేయించుకున్నాక చేంజ్ వచ్చింది, అందరు ట్రోల్ చేశారు.
హ్మ్. అవును.
ఆవిడ అదే చెప్పారు, నేను బెటర్గా కనిపిస్తాను అంటే నేను ఈ ట్రీట్మెంట్స్ ఎందుకు చేయించుకోకూడదు, My face అది నా ఇష్టం, నేను ఎలా కనపడాలి, my face my wish.
హ్మ్. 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 My wish. Yes. హ్మ్. హ్మ్.
So ఎందుకు అని ఒకటి ఆమె ఎంత బోల్డ్గా అంటే ఆమె చెప్పారు నేను ఇవన్నీ చేయించుకున్నాను అని.
అవును. అవును. <clears throat> హ్మ్.
సో చాలామంది అగ్రీ చెయ్యరు, అసలు ఒప్పుకోరు.
అవును.
బట్ నిజంగానే మనము ఉన్నదానికన్నా బెటర్గా కనపడతాము, సో ట్రీట్మెంట్స్ తీసుకోవడానికి రెడీగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మీరు అన్నట్టు బోటాక్స్, ఫిల్లర్స్ మెయిన్గా ఇప్పుడు ఈ కాస్మెటాలజీ are aesthetic డెర్మటాలజీలో మెయిన్గా యంగ్గా కనపడాలి అంటే ఫాస్ట్గా, అంటే చాలా క్విక్గా రిజల్ట్స్ వచ్చేవి బాటులినం టాక్సిన్, ఫిల్లర్స్, ఇవి రెండు డిఫరెంట్.
హ్మ్. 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 హ్మ్.
ఈ బాటులినం టాక్సిన్లో ఏంటి అంటే ఒక న్యూరోటాక్సిన్ అంటాం.
ఓకే. హ్మ్.
దీంట్లో ఆ న్యూరోటాక్సిన్ ఎప్పుడైతే మనం ఇంజెక్ట్ చేస్తామో అప్పుడు అక్కడ ఉండే మజిల్స్ కానీ అవన్నీ ప్యారలైజ్ అయిపోతాయి. సో దీంతో ఏమన్నా రింకిల్స్ డిసప్పేర్ అయిపోతాయి.
హ్మ్.
సో మెయిన్గా ఇదేంటి డైనమిక్ రింకిల్స్ అనేప్పుడు మనం నవ్వగానే ఇక్కడ కళ్ళ చుట్టూ లైన్స్ వచ్చేస్తాయి, ఫోర్ హెడ్ ఇలా అనగానే ఫోర్ హెడ్, తర్వాత ఇక్కడ 11 లైన్స్ అని ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
సో ఈ లైన్స్ అన్నీ కూడా ఏజ్తో పాటు వస్తాయి. లేదా మనకి ఎక్సెస్ ఎక్స్ప్రెషన్స్, అంటే ఎక్కువ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేస్తే కూడా ఈ లైన్స్ ఫామ్ అయిపోతాయి యంగ్ ఏజ్లోనే.
హ్మ్. అవును. హ్మ్.
సో దీనికి బోటాక్స్ అనేది చాలా బాగా వర్క్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏజ్తో పాటు ఏదైతే ఆ ఫ్యాట్ ఉంటుందో ఇక్కడ ఉండే ఫ్యాట్ కంపార్ట్మెంట్స్లో ఉంటుంది.
హ్మ్.
సో ఈ ఫ్యాట్ అనేది కొంతమందికి డిజప్పేర్ అయిపోతుంది, తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత జారిపోతుంటుంది.
కొంతమందికి కొంచెం జారిపోయినట్టు అనిపిస్తుంది.
తర్వాత మనకి ఇంకా ఇక్కడ ఈ ఫర్రోస్ ఉంటాయి. నేసోలేబియల్ ఫోల్డ్స్ అంటాం. ఈ ఫర్రోస్ ఎక్కువ డీప్ అయిపోతాయి. ఇంకా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. సో, ఇలాంటివన్నీ వస్తాయి. సో, అప్పుడు వాళ్ళకి ఏం కావాలి? 2 టైప్స్. ఒకటి జారిపోయిన వాళ్ళకి లిఫ్ట్ కావాలి.
అవును.
వాల్యూమ్ లాస్ అంటాం. ఆ ఫ్యాట్ ఏదైతే పోతుందో దాన్ని వాల్యూమ్ లాస్. ఆ వాల్యూమ్ లాస్ ఉన్న వాళ్ళకి మళ్ళీ వాల్యూమ్ రీప్లేస్ చేయాలి మనం.
అవును.
సో, ఈ రెండిటికి ఫిల్లర్స్ వాడతాం.
ఓహ్!
ఇప్పుడు ఇక్కడ ఫ్యాట్ పోయిందనుకో ఫిల్లర్స్ ఇంజెక్షన్ ఇచ్చేస్తాం. ఇది ఇట్లా డ్రూప్ అయిపోయింది, నేసోలేబియల్ ఫోల్డ్ ఉంది అంటే ఇక్కడ ఫిల్లర్ ఇంజెక్ట్ చేస్తే అది ఇట్లా లిఫ్ట్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
సో, లిఫ్టింగ్‌కి ఇలాగా ఈ ఫిల్లర్ అనేది. సో, ఇప్పుడు ఒక క్లయింట్ ఉన్నారనుకోండి. సో, వాళ్ళకి ఫోర్ హెడ్ రింకిల్స్ ఉన్నాయి. తర్వాత వాల్యూమ్ లాస్ ఉంది అంటే బోటాక్స్, ఫిల్లర్స్ 2 కలిపి ఇచ్చేస్తాం.
చేయాల్సొస్తుంది. ఓకే.
అలాగనమాట.
ఓకే. ఈ బొటాక్స్ అంటే మీరు ఇందాక మెన్షన్ చేసిన థ్రెడ్‌ని insert చేసి చేసేవా?
Thread lift is different.
Okay.
Thread lift అనేది థ్రెడ్స్ స్కిన్ లోపలికి ఇన్సర్ట్ చేసేస్తాం. బోటాక్స్ అనేది స్మాల్ ఇంజెక్షన్స్ అన్నమాట.
హుహు.
అవి పాయింట్స్ ఎక్కడ ఇవ్వాలో చూసుకొని జాగ్రత్తగా బోటాక్స్ ఇంజెక్షన్స్ ఇస్తే అదేంటంటే ఇక్కడ రింకిల్స్ తగ్గుతాయి.
ఓకే.
ఈ ఫోర్ హెడ్ లైన్స్ పోతుంది. సో, ఈ ఐబ్రో లిఫ్ట్ కూడా అవుతుంది. ఈ ఐబ్రో షేప్ చేసుకోవచ్చు బోటాక్స్‌తో.
ఓకే. అమ్మో! చాలా ఉంది.
అండ్ ఆ!
పెద్ద సబ్జెక్ట్ అయితే.
సో, ఇంకోటి మైక్రో బోటాక్స్ అని అంటే డైల్యూట్ చేసి ఆ మైక్రో బోటాక్స్ ఇంజెక్షన్స్ కనుక ఫేస్ అంతా ఇచ్చామంటే ఓపెన్ పోర్స్ తగ్గుతాయి. గ్లో వస్తుంది ఫేస్‌కి. సో, ఇవన్నీ కూడా బోటాక్స్ are botulinum toxin అనాలి.
ఓకే. హ్మ్.
సో, ఈ బాటులినియం టాక్సిన్‌తో వచ్చే యూజెస్.
మ్యామ్, ఫిల్లర్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఓన్లీ ఫేస్‌కి మీరన్నట్టు చీక్స్, లిప్స్‌కి మాత్రమే ఫిల్లర్స్ ఇస్తారా? ఇంక బాడీలో ఏదైనా వేరే పార్ట్స్‌కి కూడా ఫిల్లర్స్‌ని ఇంజెక్ట్ చేసే అవకాశం ఉంటుందా?
ఫిల్లర్స్ అనేవి అంటే చాలా చాలా ఏరియాస్‌లో ఫిల్లర్స్ అనేవి ఇస్తున్నాం. ఇప్పుడు మీరు సపోజ్ ఫేస్ తీసుకున్నారు అంటే under eye. Under eye fat loss అనేది చాలా ఆ గ్రూవ్ అనేది వచ్చేస్తుంది. అక్కడ ఫిల్లర్. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే నేసోలేబియల్ ఫోల్డ్, చీక్స్, తర్వాత నెక్ ఫిల్లర్స్ ఉన్నాయి. దాని తర్వాత బ్రెస్ట్, ఆర్మ్స్. ఇప్పుడు ఆర్మ్స్‌లో ఎక్కడైనా కొంతమందికి సెల్యులైట్ అంటాము. సో, ఒక్కొక్క చోట తక్కువ ఉంటుంది. ఇట్లా లోపలికి పోయినట్టుగా అవుతుంది. సో, వాళ్ళకి అబ్డోమెన్ ఎక్కడన్నా అంటే అక్కడ ఏంటి ఏదన్నా మీన్ ఏదైనా స్కార్ లాగా వచ్చి అక్కడ ఫ్యాట్ లాస్ అయితే ఫిల్లర్ ఇస్తాం.
ఓకే.
షేపింగ్ అనుకోండి థైకి ఇవ్వచ్చు. And then buttocks, for buttock shaping, arm shaping, తర్వాత కాఫ్ మజిల్ అంటే ఆ మోకాళ్ళు షేపింగ్, ఇట్లా డిఫరెంట్ ఏరియాస్‌లో ఫిల్లర్స్ అనేది ఇవ్వచ్చు.
okay. హుహు. ఓకే.
అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా ఫెమినైన్ ఏరియాస్‌లో, ఇంటిమేట్ ఏరియాస్‌లో కూడా ఫిల్లర్స్ ఇస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓహ్!
సో, లేబియల్ షేపింగ్ కోసం కానివ్వండి, ఇప్పుడు ఫ్యాట్ అక్కడ కూడా తగ్గిపోతుంది విత్ ఏజ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ లేబియా మేజోరాలో కూడా ఫ్యాట్ ఫిల్లర్స్ ఇంజెక్ట్ చేయడము, అవి కూడా ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు.
హ్మ్. ఓకే. ఓకే. మ్యామ్, ఇప్పుడు మరి ఈ ఫిల్లర్స్ ఒకసారి ఫిల్లర్స్ ఇస్తే ఎంతవరకు అది మళ్ళీ మళ్ళీ ఫిల్ ఒక 1 ఇయర్ పీరియడ్ ఆఫ్ టైం ఉంటుందా?
యాహ్! ఫిల్లర్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్‌లో డిఫరెంట్ డిఫరెంట్ ఫిల్లర్స్ వాడతాము.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు ఐ దగ్గర అనుకోండి, కొంచెం అంటే మీకు లో మాలిక్యులర్ వెయిట్ ఫిల్లర్స్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో, మీడియం అంటే ఒక చోట, హై అంటే ఇంకొక చోట, అట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫిల్లర్స్ ఉన్నాయి.
హ్మ్.
ఏరియాని బట్టి ఆ ఫిల్లర్ అనేది వాడతాము.
ఓకే.
సో, మాక్సిమం ఫిల్లరు కొన్ని ఇప్పుడు అండర్ ఐ ఫిల్లర్ అనుకుంటే 8 to 10 months, 1 year ఉంటుంది.
హ్మ్.
అదే చీక్స్ మీద ఇచ్చింది అయితే ఒక 1 ఇయర్, 18 మంత్స్ అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో, ఇట్లా డిఫరెంట్ ఏరియాస్‌ని బట్టి ఆ ఫిల్లర్ కూడా డిఫరెంట్ ఫిల్లర్స్‌ని బట్టి దాని లాంగివిటీ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అంటే ఎన్ని రోజులు ఉంటుంది అనేది డిపెండ్ అయి ఉంటుంది.
హుహు. హ్మ్. ఓకే.
సో, ఇప్పుడు మన on the whole so, on the whole ఒక 1 ఇయర్, 1.5 ఇయర్ అనుకోవచ్చు ఫిల్లర్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మళ్ళీ వాళ్ళు తీసుకోవాలి. బట్ నెక్స్ట్ టైమ్ వచ్చేసరికి ఏమవుతుందంటే వాళ్ళకి ఫస్ట్ ఇచ్చినన్ని ఎంఎల్ పట్టవు, తగ్గుతుంది.
హ్మ్. ఫిల్లర్స్ అని ఓకే. హుహు.
ఎంత ఫిల్లర్ ఇంజెక్ట్ చేయాలని తగ్గుతుంది.
ఓకే.
సో, తగ్గుతూ వస్తుందన్నమాట.
ఓకే. కాస్ట్ దాన్ని బట్టి వాళ్ళ మెయింటెనెన్స్ కూడా.
కాస్ట్ ఎన్ని ఫిల్లర్స్ ఇచ్చాము అనే దాన్ని బట్టి కాస్ట్.
హ్మ్. హ్మ్.
అంటే కాస్ట్ కూడా ఇప్పుడు different different types of fillers ఉన్నాయి. ఒకప్పుడు ఫిల్లర్ ఎక్స్పెన్సివ్ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు న్యూ న్యూ కంపెనీస్ చాలా చాలా వచ్చేసాయి ఫిల్లర్స్.
హ్మ్.
అవన్నీ కూడా తక్కువ ప్రైస్లో దొరుకుతున్నాయి.
ఓకే.
కానీ నేనేం సజెస్ట్ చేస్తాను అంటే you go for time tested one.
హ్మ్.
ఎందుకంటే అది బాడీలో ఉంటుంది ఒక 1 ఇయర్ అన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
So time tested one, branded companies నుంచే తీసుకోవడం బెటర్.
yes. హ్మ్. అండ్ సర్టిఫైడ్ ఎవరైతే యాహ్!
సర్టిఫైడ్, FDA approved ఉన్నాయి కొన్ని, అట్లా తీసుకోవడం బెటర్.
హ్మ్. ఓకే. ఓకే. మళ్ళీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ప్రాపర్‌గా తెలుసుకొని వెళ్తే మంచిది.
ఏదైనా అంతే కదా, ప్రైజ్ని బట్టి దాని క్వాలిటీ ఉంటుంది ఎక్కడైనా సరే.
హ్మ్. హ్మ్. అండ్ yes. Yes. ఓకే. సో, మ్యామ్ ఇప్పుడు ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా, ఇప్పుడు మనం వేసుకున్న ప్రతి టాబ్లెట్‌కి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్తూ ఉంటారు. మరి ఈ బొటాక్స్ లేదా ఈ ఫిల్లర్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందా?
అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి.
హ్మ్.
బట్ ఎప్పుడైనా సరే బోటాక్స్, ఫిల్లర్స్ చూస్ చేసుకున్నప్పుడు ప్రాపర్ డాక్టర్, ప్రాపర్గా ట్రైన్ అయిన డాక్టర్ని చూస్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జాగ్రత్తగా చేస్తే అసలు ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ ట్రీట్మెంట్స్ అనేవి ఇవ్వచ్చు. సో బోటాక్స్ కూడా ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే. హ్మ్.
సపోజ్ బోటాక్స్ అనేది సరిగా ఇంజెక్ట్ చేయలేదు అనుకోండి, maybe drooping of the eye అనేది ఒకటి వస్తుంది, లేదా స్మైల్ కొంచెం పక్కకు వెళ్ళడము, ఇలాంటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇవన్నీ కూడా టెంపరీయే.
హ్మ్.
ఒకటి 1 మంత్ 2 మంత్స్ ఉంటుంది, నార్మల్ అయిపోతుంది.
ఓకే.
బట్ ఏదైనా సరే అది అవసరం లేదు, అలాగ కూడా మనం ఎందుకు సఫర్ అవ్వాలి అంటే ప్రాపర్గా ట్రైన్డ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకొకటి ఫిల్లర్స్తో సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి అంటే ప్రాపర్ ఫిల్లర్ అనేది కరెక్ట్గా ఏ ఫిల్లర్ ఎక్కడ ఇవ్వాలి, ఎంత క్వాంటిటీ ఇవ్వాలి అది, అండ్ ఆ లేయర్ ఎక్కడ ప్లేస్ చేస్తున్నాం ఫిల్లర్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. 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 హ్మ్.
సో దాన్ని బట్టి ఫిల్లర్ ఎన్ని రోజులు ఉంటుంది అనేది కూడా డిసైడ్ అయిపోతుంది.
ఓకే. హ్మ్.
ఆ ఫిల్లర్ ఇచ్చినప్పుడు రాంగ్ ప్లేస్లో ఇచ్చామనుకోమ్మా, అది చాలా ఆడ్గా కనపడుతుంది.
హ్మ్.
కొంతమందికి ఇప్పుడు లిప్ కొంచెమే ఇచ్చాము, అనుకుంటాం కానీ కొంచెమే ఇచ్చాం కదా, కానీ సో రాంగ్ ప్లేస్లో ఇస్తే చాలా ఆడ్గా కనపడుతుంది.
అవును.
తర్వాత ఫిల్లర్ ఇంజెక్ట్ చేసేటప్పుడు కొంచెం బ్రూజెస్ రావచ్చు, కొంతమందికి ఇన్ఫెక్షన్స్ రావచ్చు. సో ఇట్లాంటి సింపుల్ కాంప్లికేషన్స్ ఉంటాయి. But sometimes even filler migrate అయ్యి కొన్నిసార్లు మేజర్ కాంప్లికేషన్స్ కూడా ఉన్నాయి.
okay. ఓహ్!
అందుకనే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ లిప్కి అయితే చాలా స్వెల్లింగ్ వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
లిప్ చాలా ఆడ్గా, అంటే కొంతమందికి చాలా ఆడ్గా వచ్చేస్తుంది.
హ్మ్.
సో ఎంత క్వాంటిటీ ఇవ్వాలి అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఎక్స్పర్ట్ డాక్టర్నే కన్సల్ట్ చేయాలి మీరు. అండ్ ఇంకొకటి, ఎప్పుడన్నా సరే మీరు ఫిల్లర్ తీసుకున్నారు, మీకు అది నచ్చలేదు, ఇప్పుడు నాకు చాలా ఆడ్గా కనపడుతుంది అన్నప్పుడు దాన్ని డిజాల్వ్ కూడా చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ఆప్షన్ కూడా ఉంది.
మళ్ళీ అలా వద్దు నాకు నార్మల్‌గానే బావుంది అంటే మళ్ళీ అది ఎంత టైం పడుతుంది వెంటనే తీసే?
నార్మల్గా వచ్చేయచ్చు. అది ఫిల్లర్ ఇచ్చాక ఒక 15 days or 1 month తర్వాత we can dissolve it.
Okay. Okay. Ma'am, నిజంగా ఈ ఫిల్లర్స్ ఇవన్నీ తీసుకున్న తర్వాత మనం మన ఫ్రెండ్స్‌ని గాని, ఆ సొసైటీని ఫేస్ చేసే కాన్ఫిడెన్స్ కూడా ఉండాలి కదా! నువ్వు ఇంతకుముందు ఇలా ఉన్నావు, ఇప్పుడేంటి ఇలా ఉన్నావు, సూట్ అవ్వలేదని గాని.
అదే అంటున్నామ్మా.
ఆహ్, హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఫీచర్స్‌ని ఆగ్మెంట్ చేసుకోవడానికి తీసుకోవాలి.
హ్మ్.
ఉన్న ఫీచర్స్‌ని కొంచెం మంచిగా ఎన్హాన్స్ చేసి నీట్‌గా చేస్తే అలా అనిపించదు.
యెస్. యెస్.
అసలు ఆడ్‌గానే ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకుంటే ఒకటి ప్రాబ్లమ్.
హ్మ్.
కొంతమంది ఆడ్‌గా చేయమని వాళ్ళే అడుగుతారు.
హ్మ్.
Okay. They want to look like that.
Okay. Okay. హ్మ్.
So నా లిప్స్ ఇంత పెద్దగా కావాలి అన్నప్పుడు అలాగే చేస్తాము.
<chuckles> okay.
So వాళ్ళు అలా కోరుకుని అలాగా చేయించుకుంటారు. ఇప్పుడు కొంతమందేమో ఉన్న ప్రాబ్లమ్ ఏదైతే నిజంగా they are facing problem దాన్ని సెట్ చేస్తే చాలు అనుకుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఒక పెద్ద ఇంజరీ వచ్చింది, ఇక్కడ యాక్సిడెంట్ అయ్యి ఇటు సైడ్ మొత్తం ఈ ఫ్యాట్ జా అంతా కూడా ఒకలాగా అయిపోతే then we can give fillers.
హ్మ్. హ్మ్. Okay.
అదంతా కూడా ట్రీట్మెంట్ లాగానే.
హ్మ్.
ఓకే. సో నోజ్ ఉంది, నోస్ది ఇక్కడ బాగా వాళ్ళకి ఫ్లాట్ అయిపోయి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం ఫిల్లర్ ఇంజెక్ట్ చేస్తే నీట్గా కనపడతారు.
హ్మ్. ఓకే.
సో అట్లా మైనర్గా చేసుకుంటే అంత ఆడ్గా కనపడదు.
ఓకే.
ఎక్కువ కావాలి అనుకున్నప్పుడే ప్రాబ్లమ్స్.
ఓకే. ఓకే. అండ్ నిజంగా మీరు కనుక ఫిల్లర్స్ లేదా బొటాక్స్ ఈ ట్రీట్మెంట్స్ తీసుకోవాలి అంటే సర్టిఫైడ్ డాక్టర్స్ దగ్గరే. ఇప్పుడు అందరూ ప్రాక్టీస్ చేసేస్తున్నారు. సో చూజీగా ఉండండి. ఒకటికి రెండు సార్లు సజెషన్స్ తీసుకొని, సెకండ్ ఒపీనియన్ తీసుకొని చేయండి. ఎందుకంటే ఫేస్ మీద ప్రయోగాలు చేయొద్దు. <chuckles> మనం ఏ కాన్ఫిడెన్స్ కోసం అయితే చేస్తున్నామో దాన్ని కిల్ చేసేలాగా కాకుండా ఒక మంచి సజెషన్, మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చేయించుకుంటే చాలా హెల్దీ, అలాగే సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, తప్పకుండా క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you ma'am.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.